ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ధ్వంసం చేయటాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని మాజీ ప్రభుత్వ chief whip Hanamkonda BRS party జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయం నుండి ఏకశిలా పార్కులోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల జెండాలతో నిరసన తెలుపుతూ ర్యాలీగా వెళ్లి ఏకశిలా పార్కులో గల జయశంకర్ విగ్రహం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణలో తొలిదశ, మలిదశ ఉద్యమకారులను ఏకం చేసి తెలంగాణ సాధనలో స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా మేధావులను, విద్యార్థులను, విద్యావంతులను అందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పదుల నుంచి 10 లక్షల మంది వరకు గల సభలను, సమావేశాలను నిర్వహించి అందరినీ చైతన్యపరిచి తెలంగాణ జాతిపితగా ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని కొంతమంది దుండగులు హైదరాబాద్లోని ఆల్విన్ కాలనీలో ధ్వంసం చేయటం హేయమైన చర్య అన్నారు. తెలంగాణ వ్యతిరేకులు ధ్వంసం చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్లు సుందర్రాజ్ యాదవ్, మర్రి యాదవ్ రెడ్డి, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తుది శ్వాస వరకు పాటుపడి తొలి దశ, మలి దశ ఉద్యమకారులను ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసము తెలంగాణ వాదులను, విద్యార్థులను, మేధావులను అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పదుల నుంచి 10 లక్షల వరకు ఉన్నటువంటి సభలు, సమావేశాలు నిర్వహించి అందరినీ చైతన్యవంతపరిచి తెలంగాణ జాతిపితగా ఉన్నటువంటి కీర్తిశేషులు ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని నిన్న హైదరాబాద్లో ఆల్విన్ కాలనీలో కొంతమంది దుండగులు, తెలంగాణ వ్యతిరేకులు ధ్వంసం చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు లేకుండా స్వయంగా పోలీస్ అధికారులు అక్కడ ఉండంగా కూడా వారిపై చర్య తీసుకోకుండా చేసినటువంటి ఈ చర్యను తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహం ఎదురుగా మా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ దుండగులను అరెస్ట్ చేసి ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆ విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దశల వారీగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసుడంటే యావత్ తెలంగాణ వాదులను, తెలంగాణ ప్రజానీకం పైన దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఇటువంటి మహనీయుల విగ్రహాలను కూడా భద్రత లేదు ఈ ప్రభుత్వం అంటే సామాన్యునికి ఏం భద్రత ఉంటాయని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు.